35వ సర్గము. పెద్దకాలము దుఃఖములపాలైన సుగ్రీవుడు కామానుభవములలో మునిగిపోవుటను తార సమర్థించుట, సీతాన్వేషణకు తగిన ఏర్పాట్లను చేయుచున్నందున ఆ వానరరాజు సుగ్రీవుడు కృతఘ్నుడు కాడని వివరించుట, కనుక శాంతి వహింపుమని తార లక్ష్మణుని సవినయముగా వేడుకొనుట. మిక్కిలి తేజస్వియే వెలుగొందుచున్న లక్ష్మణుడు ఇట్లు పలుకుచుండగా చంద్రునివలె ఆహ్లాదకరమైన ముఖముగల తార ఆ సౌమిత్రితో ఇట్లు నుడివెను. ఓ లక్ష్మణస్వామి, సుగ్రీవునితో నీవు ఇట్లు పరుషముగా పలుకుట తగదు. ఇతడు వానరరాజు, పైగా నీకు మిత్రుడు. కనుక నీవంటి మహాత్ముని నోటి నుండి ఇట్టి కఠినవచనములు వచ్చుట ఏమాత్రమూ ధర్మముగాదు. ఓ వీరుడా, వానరరాజైన ఈ సుగ్రీవుడు కృతఘ్నుడు కాడు, వంచించు వాడును కాడు, కఠినాత్ముడును అబద్ధములాడు వాడును కుటిలుడును కానేకాడు. రణరంగమున ఇతరులకు అసాధ్యమైన ఉపకారమును Sriram ఉడు చేసియున్నాడు. వానరవీరుడైన ఈ సుగ్రీవుడు ఆ మేలును మరవలేదు. ఓ పరంతప, ఆ ప్రభువు యొక్క అనుగ్రహము వలననే ఈ సుగ్రీవుడు శాశ్వతముగా వానరరాజ్యమును కీర్తి ప్రతిష్టలతో పాటు రుమను నన్నును పొందగల్గెను. ఇతడు లోగడ తీరని కష్టముల పాలయ్యెను. ఇప్పుడు సుఖభోగములు ప్రాప్తింపగనే వాటిలోబడి మైమరచి విశ్వామిత్ర మహామునివలే కాలము గడచిపోవుచున్న విషయమునే ఎరుగకున్నాడు. లక్ష్మణ, ధర్మాత్ముడైన విశ్వామిత్ర మహాముని మేనక వలపులలో చిక్కుకుని కాలమునే మరచిపోయెను. ఆ 10 సంవత్సరముల కాలము ఆయనకు ఒక దినముగనే గడచిపోయెనట. మహాతేజస్వియు కాలము విలువ తెలిసిన వాడును అయిన విశ్వామిత్రుని అంతటివాడే భోగాసక్తుడై కాలమునే మరచిపోవుట సంభవించినప్పుడు ఇక సామాన్యుడైన ఈ సుగ్రీవుని సంగతి చెప్పనేలా? ఓ స్వామి, ఆహారము, నిద్ర, భయము, దాంపత్య సుఖము అనునవి ప్రాణులకు సహజములైన దేహధర్మములు. ఆహార నిద్రాభయమైతునాని సమానమేతత్ పశుభిర్నరాణాం. ఆపదల పాలైనప్పుడు అలసిన సుగ్రీవునకు ఈ దేహధర్మములు అనువుగా అమరలేదు. రామానుగ్రహముతో ఆ ఆపదలు తొలగగా ఇతనికి ఆహార నిద్రాదుల సుఖములను పొందెడి భాగ్యము కలిగినది. ఆ సుఖములలో మునిగిన ఈ వానరేంద్రునకు తనివి తీరక అందే పరవశించిపోవుచున్నాడు. ఇతని పరిస్థితిని గమనించి కామవసుడైన ఇతని దోషమును క్షమించుట న్యాయము. నాయన లక్ష్మణ, యథార్థ విషయములను తెలిసికొనకుండా సామాన్యునివలే పామరునివలే తొందరపడి క్రోధవశుడవు కావలదు. ఓ పురుషశ్రేష్ఠ, పరాక్రమవంతులైన మనోబలముగల నీవంటివారు ముందు వెనుకలు ఆలోచింపక ఆవేశముతో క్రోధమునకు వసులుగారు. ఓ ధర్మజ్ఞుడా, మమ్ము అనుగ్రహింపవలసినదిగా సుగ్రీవుని పక్షమున సుగ్రీవునకు మారుగా నేను నిన్ను త్రికరణ శుద్ధిగా వేడుకొనుచున్నాను. తీవ్రమైన రోషావేశములో కలిగిన ఈ అలుకను వీడుము.
శ్రీరామునకు ప్రీతిని గూర్చుటకే ధనధాన్య సంపదలను, కిష్కింధారాజ్యమును, నన్నును, కడకు రుమను సుగ్రీవుడు పరిత్యజించునని నా దృఢమైన విశ్వాసము. ఈ వానర ప్రభువు రణరంగమున రావణుని హతమార్చి రోహిణిని చంద్రునితోవలె సీతాదేవిని శ్రీరామునికడకు తప్పక చేర్చగలడు. లక్ష్మణ ప్రభు, లంకలో రాక్షసులు వేలకొలది అసంఖ్యాకులుగా ఉన్నట్లు ప్రసిద్ధి. వారందరును ఎదిరింప శక్యము గానివారు, కామరూపులు. వారిని అందరినీ హతమార్చనిదే సీతాదేవిని అపహరించిన రావణుని నేలగూల్చుట అశక్యము. ఇతరుల సహాయము లేకుండా సుగ్రీవుడు ఒక్కడే అంతమంది రాక్షసులను యుద్ధభూమియందు సంహరించుట అసాధ్యము. అందున కటికి దుర్మార్గుడైన రావణుని తుదముట్టించుట అతనికి ఇంకనూ అశక్యము. వానరరాజైన వాలి లంకలోని సేనల సంఖ్యను పూర్తిగా తెలిసినవాడు. అతడు చెప్పినందువలననే నాకు ఈ విషయములు తెలిసినవి. రావణుడు ఇంత సేనను ఎట్లు సమకూర్చుకొనగలిగెనో నేను ఎరుగను. నేను వాలి నుండి విన్నదానినే నీకు తెలుపుచున్నాను. యుద్ధమున మీకు సహాయపడుటకుగాను పెక్కుమంది వానరయోధులను తీసుకుని వచ్చుటకే సుగ్రీవుడు ఇంతకుముందే వానర ప్రముఖులను పంపియున్నాడు. శ్రీరాముని కార్యమును, సీతాన్వేషణ కార్యమును సఫలమొనర్చుటకే మిక్కిలి బలపరాక్రమశాలులైన వానరయోధుల యొక్క రాకకు నిరీక్షించుచు సుగ్రీవుడు ఈ నగరము నుండి కదలలేదు. ఓ సౌమిత్రి, నీవు ఇచ్చటికి రాకముందే సుగ్రీవుడు సీతాన్వేషణ నిమిత్తమై తగిన ఏర్పాట్లు చేసియున్నాడు. మహాబలశాలులైన ఆ వానరులందరూ ఇప్పటికే ఇచ్చటికి రావలసియుండెను. శత్రుసూదనుడవైన ఓ కాకుత్స్థ, కోట్ల కొలది భల్లూక యోధులు, ఎలుగుబంట్లు, వందల కొలది కొండముచ్చులు, తేజోమూర్తులైన పెక్కు కోట్ల మంది వానర వీరులు నేడే నీ కడకు రాగలరు. దయదలచి కోపమును వీడుము. వాలి వధింపబడుట వలన భయముతో వణకిపోవుచున్న వానర స్త్రీలు అందరును ఇంకను ఎట్టి ప్రమాదము వచ్చిపడునోయని మిగుల శంకించుచున్నారు. ఇప్పుడు కోపముతో భయంకరముగా ఉన్న నీ ముఖమును, రక్తకాంతులను చిమ్ముచున్న నీ కన్నులను చూచుచున్నవారి మనస్సులు మిక్కిలి ఆందోళన చెందుచున్నవి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 35వ సర్గము.